చేసి ఇచ్చే సిస్టమ్ నుంచి జన్మభూమి కమిటీ ఇచ్చేటటువంటి పద్ధతి తీసుకొచ్చారు.
హ్మ్.
అది కొంచెం సంస్కరణ అని బాబు భావించారు.
హ్మ్.
దాన్ని మరింత సంస్కరణ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు.
హ్మ్.
వాలంటీర్ సిస్టమ్, సచివాలయ వ్యవస్థ అన్నటువంటి ఇంటి దగ్గరికే పెన్షన్ వచ్చేటటువంటి సిస్టమ్ తీసుకొచ్చారు.
అవును. ఒక వ్యవస్థ ఏర్పాటు చేసేసారు. అవును.
ఇప్పుడు దాన్ని అదే పెన్షన్ ఇంటి దగ్గరికే వస్తుంది, కాకపోతే వాలంటీర్ అక్కర్లేదు, నేరుగా వీళ్ళు తీసుకొచ్చిస్తారు సచివాలయ సిబ్బంది అన్నటువంటి చంద్రబాబు తీసుకొచ్చినటువంటి విధానం.
హ్మ్. హ్మ్.
ఇది సంస్కరణ ఏంటంటే అధికారే తెచ్చిస్తాడు, ప్రభుత్వ అధికారి.
హ్మ్.
బట్ ఇది ఉట్టి అధికారే వల్ల కాలేదు కదా, అందరూ చేశారు కదా, చేయాల్సి వచ్చింది కదా.
హ్మ్. అందరూ అందరూ చేయాల్సొచ్చిందింక. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ సంస్కరణకు సంబంధించి వీళ్ళ విధానం ఇది.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని దానికి దూరం చేశాడు పెన్షన్.
హ్మ్.
ఇప్పుడు జన్మభూమి కమిటీ సిస్టంలో రాజకీయ నాయకత్వం ఉండేది అప్పుడు, రాజకీయ నాయకులే పనిచేవాళ్ళు.
అవును. రాజకీయమే ఉండేది. హ్మ్. అవును.
దాన్ని తర్వాత అసలు రాజకీయాలకు అతీతంగా అన్నటువంటి కాన్సెప్ట్ వచ్చింది. నిన్న మళ్ళీ రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ అన్నటువంటిది వచ్చింది.
హ్మ్. అవును.
ఇది డిఫరెంట్.
హ్మ్.
ప్రజలు రాజకీయ నాయకత్వాన్ని కూడా రావాలనుకుంటున్నారు తమకు వచ్చేటటువంటి సాయం.
హ్మ్.
ఇది ఏంటి అంటే సహజంగా ఇది మళ్ళీ ఎలక్షన్ దాకా తెలియదేం కాదు కదా.
మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంటికెళ్ళి పంచినంత మాత్రాన ప్రభుత్వం ఇంటికెళ్ళిందనుకోవాలా? రాజకీయం మొదలైందనుకోవాలా?
అంటే అధికారులు ఇంటికెళ్ళి పంచడం అన్నటువంటి దాని ద్వారా మంచి పద్ధతి.
అవును.
కాకపోతే రాజకీయ నాయకులు